శనగపిండి లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా శనగపిండిని తీసుకోవాలి.
ముందుగా శనగపిండిని జల్లించుకోవాలి. జల్లించుకోవడం వల్ల లడ్డూలు చేసినప్పుడు ఎక్కడ ఇలాగా ఉండలు ఉండలుగా తగలవు.
మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా ఉంటే లడ్డూలు చక్కగా వస్తాయి. నేను ఈ గిన్నెతో రెండు కప్పులు శనగపిండి, ఒకటిన్నర కప్పు షుగరు, నెయ్యి ఒక త్రీ టేబుల్ స్పూను, యాలకుల పౌడర్. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని శనగపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా చూసుకుంటూ ఉండాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కలుపుకుంటూ ఉండాలి. ఇది బాగా వేగిందని తెలియాలంటే ముందుగా మనకి పచ్చివాసన వస్తుంది. అలా పదిహేను నిమిషాలు వేగుతూ ఉండగా మనకి మంచి స్మెల్ వస్తుంది, కలర్ కూడా కొద్దిగా చేంజ్ అయ్యిద్ది. అప్పుడు యాలక్కాయల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి.
ఒక టెన్ మినిట్స్ అయ్యాక కొద్ది కొద్దిగా షుగర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ వేడికి షుగర్ అనేది మెల్ట్ అయిపోద్ది. సో మనం సపరేట్గా ఏమీ స్టవ్ మీద పెట్టుకొని చేసుకోక్కర్లేదు. ఇలా మొత్తం షుగర్ వేసుకున్నాక పొడి పొడిగా ఉందని కంగారు పడక్కర్లేదు. మనం కలిపే కొద్దీ ఈ మిక్చర్ అనేది కలిసిపోతుంది. కొంచెం వేడి తగ్గాక మనం చేపెట్టుకొని కలుపుకోవచ్చు. చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. చపాతీ పిండి కలుపుకున్నట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టేసుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా బీసుకుపోవాలి. అప్పుడు మనం ఉండలు చేయడానికి బాగా వస్తుంది.
వన్ అవర్ ఆగాక ఇలాగ లడ్డూల్లా చుట్టుకోవాలి. మనకు కావాలంటే పైన టాపింగ్కి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. అంతే, మన టేస్టీ శనగపిండి లడ్డు రెడీ.